ఓం నమఃశివాయ. కార్తీక పురాణం 8వ అధ్యాయము. శ్రీ హరినామస్మరణ ధన్యోపాయం. వశిష్ఠుడు చెప్పిందంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుదనియు అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగును అని చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షం లభించుచుండగా వేదోక్తంగా యజ్ఞయాగాదులు చేసిన గాని పాపములు పోవునని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పారు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరిచినందుకు నాకు చాలా ఆశ్చర్యం కలుగుచుంది. దుర్మార్గులు కొందరు సదాచారములు పాటింపక వర్ణ సంకరులు రౌరవాది నరక హేతువులగు మహాపాపములు చేయువారు ఇంత తేలిగ్గా మోక్షం పొందుట వజ్రపు కొండను గోటుతో పెకిలించుట వంటిది. కావున దీని మర్మమును విడమర్చి పులీకరించు ప్రార్థించుచున్నాను అని కోరెను. అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న చాలా మంచిది. నేను వేద వేదాంగములను కూడా పఠించితిని. వానిలో కూడా సూక్ష్మ మార్గాలు ఉన్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మము మూడు రకములు. సాత్వికం అనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమును గుణమును జనించి ఫలమంతయును పరమేశ్వరు అర్పితం కావించి మనోవాక్కాయ కర్మలచే నొనర్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనం చేసి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణగా తామ్రపర్ణి నది సముద్రమున కలియు తానందు స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలో వర్షబిందువు పడి దగదగా మెరిసి ముత్యమగు విధంగా సాత్వికత వహించి సాత్విక ధర్మం ఆచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణానదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలముయందు దేవాలయముయందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానము చేసినను లేక ఆ నదీ తీరమందు దేవాలయంలో జపతపాదులోనరించినను విశేష ఫలం పొందగలరు. రాజస ధర్మం అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన్మ హేతువై కష్టసుఖాలు కలిగించింది అవును. తామస ధర్మం అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున డాంబికాచరణార్థం చేయు ధర్మం. ఆ ధర్మం ఫలము నీయదు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మం చేసినను గొప్ప ఫలం ఇచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణములతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణ నామం తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి నొందురు. దానికొక ఇతిహాసం కలదు. అజామీలుని కథ. పూర్వకాలమందు కన్యాకుబ్జము నగరమున 4 వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు పొందిరి.
వారికి చాలా కాలమునకు లేకలేక ఒక కుమారుడు జన్మించెను. వారు ఆ బాలుని అతి గారాభముగా పెంచుచు అజామిళుడని నామకరణం చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్తము అడుగుచు అతి గారాభం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూచుచు దుష్ట సావాసములు చేయుచు విద్య అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచూ ఉండెను. ఈ విధంగా ఉండగా కొంతకాలంనకు యవ్వనం రాగా కామాంధుడై మంచి చెడులు మరిచి యజ్ఞోపవీతం త్రెంచి మద్యం సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతోనే కామక్రీడలతో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే భుజించుచుండెను. అతి గారాభం ఎట్లు పరిణమించిందో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగం ఉన్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుండి అదుపు ఆజ్ఞల్లో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కావున అజామిళుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతన్ని విడిచిపెట్టిరి. అందుకు అజామిళుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తితో జీవించుచూ ఉండెను. ఒక రోజున ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనెపట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి క్రింద పడి చనిపోయెను. అజామిళుడు ఆ స్త్రీ కడి కాసేపు ఏడ్చి తర్వాత ఆ అడవి యందు ఆమె దహనం చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకల దానికి అంతకుముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలమునకు ఆ బాలిక యుక్త వయసు రాగా కామాంధకారం చేత కన్ను మిన్నుగాక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడల్లో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరు పురిటిలోనే చచ్చిరి. మరలా ఆమె గర్భం ధరించి ఒక కుమారుని కనెను. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమైనా నన్ను విడవక ఎక్కడకు వెళ్ళినా వెంట పెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుండిరి. కానీ నారాయణ అని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షం పొందవచ్చునని మాత్రం అతనికి తెలియకుండెను. ఇతడు కొంతకాలం జరిగిన తర్వాత అజామిళునకు శరీర పటుతత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచమును పట్టి చావునకు సిద్ధపడి ఉండును. ఒకనాడు భయంకర ఆకారంతో పాసాది ఆయుధములతో యమభట్లు ప్రత్యక్షమైరి. వారిని చూచి అజామిళుడు భయముతో చెంది కుమారునిపైనన్న వాత్సల్యం వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అనిచే ప్రాణాలు విడిచెను. అజామిళుని నోట నారాయణ అని శబ్దం వినబడగానే యమభట్లు గడగడా వనకసాగిరి. అదే వేళకు దివ్యమంగళకారులు శంకుచక్ర గదాధారులుగా శ్రీమన్నారాయణ దూతలు విమానంలో వచ్చి, ఓ యమభట్లారా, వీడు మావాడు, మేము వీరిని వైకుంఠం తీసుకుని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామిల్ని విమానం ఎక్కించి తీసుకొని పోవచుండగా యమదూతలు, అయ్యా మీరెవ్వరు? వీడి అతి దుర్మార్గుడు, వీరిని నరకం తీసుకొని పోవుటకు మేము ఇచ్చటికి వచ్చితిమి గాక వాడిని మాకు వదులు అని కోరగా విష్ణుదూతలు ఇట్లా చెప్పిరి. 8వ అధ్యాయం సమాప్తము. ఓం నమః శివాయ.